Hi, hello, good evening. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నిన్న ఈవినింగ్ అయితే నాకు కొంచెం స్టమక్ కొంచెం పట్టేసినట్టు అయింది. సరే, నేను బజ్జీ తిన్నాను కాబట్టి పడలేదేమో అని అనుకున్నాను. కానీ ఉదయం నుంచి మంచిగా యాక్టివ్గా ఉన్నాను, పని చేసుకున్నాను. రాత్రి పది గంటలకు కూడా మా ఫ్రెండ్స్తో మాట్లాడాను ఫోన్లో. ట్రాన్స్ఫర్స్ అవుతున్నాయి, వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి, అవి ఇవి అని మాట్లాడాను. కానీ సడన్గా టెన్ థర్టీ నుంచి స్టమక్ పెయిన్ స్టార్ట్ అయింది. మస్తు చాలా నొప్పి అనేది అనుభవిస్తేనే తెలుస్తుంది. అయితే నాకు ఇంతకు మునుపు ఈ పెయిన్ ఉంది కాబట్టి నేనైతే తొందరగా క్యాచ్ చేసి మరి కిడ్నీలో స్టోన్ ఫామ్ గిన అయ్యి ఉండొచ్చు అని నేనే అనుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళాను. ఒకటి మా ఇంటి దగ్గరనే ఉంటుంది, అక్కడ వెళ్ళాను. కానీ అక్కడ డాక్టర్స్ అవైలబుల్గా లేరు. వెంటనే బాలాజీ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడికి వెళ్తే కరెక్ట్, నేను అనుకున్నదే కరెక్ట్, స్టోన్ ఫామ్ అయింది కాబట్టి ఆ ఇరిటేషన్ అనమాట. ఆ ఇరిటేషన్ వల్ల నాకు ఇంకా ఎంబడే ఒక ఇంజెక్షన్ చేసి సెలైన్ పెట్టారు. ఇక కాస్త రిలీఫ్ అనిపించింది. ఇది మనం మన చేతులారానే చేసుకుంటాం అనుకుంటాము. అందరూ అనుకుంటారు జాబ్ హోల్డర్స్కి ఏముంటుందని చెప్పి. వాళ్ళకున్నన్ని సమస్యలు ఏముంటాయండి? వాటర్ తాగితే వాష్రూమ్స్ ఉండవు. వాష్రూమ్కి వెళ్ళాలంటే ఇవాళ ప్రతి ఒక్క ఆడపిల్ల ఇదే ఫేస్ చేస్తుంది. వాష్రూమ్స్ లేక నీళ్ళు తాగ తక్కువ తాగుతుంది. తక్కువ తాగడం వల్ల ఏమవుతుందంటే ఈ స్టోన్స్ ఫామ్ అవుతున్నాయి. పిల్లలు అంటే సిగ్గుపడి నీళ్ళు తాగకుండా ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి నీళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా డైలీ బాగా తీసుకోండి. ఈ సమస్యల్ని మాత్రం తీసుకోకండి. ఎందుకంటే ఆ పెయిన్ ఎలా ఉంటుందో మాకు తెలుసు కాబట్టి. వీడియో మీకు యూజ్ అవుతుంది అని చెప్పి ఏదో నా హెల్త్ బాగాలేదు మీకు చెప్పాలని కాదు. ఇలాంటి సమస్యలు మీరు రాకుండా ముందు జాగ్రత్తగా ప ఉండాలని, మంచిగా వాటర్ తాగి టైం టు టైం వాష్రూమ్కి వెళ్తూ మన హెల్త్ని చక్కగా చూసుకోవాలని ఈ వీడియోని మీకైతే షేర్ చేయాల్సి వస్తుంది.